రా.
రేంజ్కి రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్.
ఆ?
రేంజ్కి
అదేంటిది
డిఐజీ ఇచ్చాడు.
ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా? ఉహుహు. ఏమన్నా సీఎం మీద యాక్షన్ తీసుకున్నారటి?
తెలీదు,
ఉహు. ఎప్పుడు?
హర్ష పెట్టాడు పోయి.
ఉహు. రేటు పరిస్థితి?
ఏం లేదు ఇంకా ఇంకే నేనేం చేయలేను.
ఉహు. వెళ్ళే
నువ్వేమనుకున్నా కానీ నువ్వేం చెప్పినా కానీ
వెళ్ళాగాడు ఏమంటాడు చూడు.
ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లైఫ్
అంటే ఏంటి, జాబా లేకపోతే ఏంటి?
లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా, నా వల్ల కాదురా. నేను చాలా ఇబ్బందిగా ఉందంట.
ఉమ్.
నన్ను మోసం చేసిన హ్యాపీగా ఉన్నారు తప్ప నీ అమ్మ కర్మ కానీ
ఉమ్.
ఫర్దర్ ఏంటి అనేది ఇంక నువ్వే డిసైడ్ చేసుకోరా. ఇక నేను చెప్పేది ఇంకేం లేదు, నా చేతిలో అయితే లేదు, నా వల్ల కాదురా అసలు.
ఉమ్.
ఇప్పుడు దాకేదో పెట్టి అలా గెంటుతున్నాను కానీ ఆ కృష్ణకుమార్ గారును ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గెంటుతున్నాను. పోలే విఆర్ భీమవరం కదా, సర్లే చూద్దాం చూద్దాం చూద్దాం.
మరి సడన్గా మళ్ళీ రేంజ్ కావడం ఏంటి?
తెలీదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు.
ఆహా. వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు, ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు, నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతున్నాను అడుగు, అసలు ఏమంటాడో చూద్దాం. పని ఆడి మనసులో బయట రాకుండా మనం ఎందుకు పో నెగిటివ్గా తీసుకోవడం ఎందుకు? ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏమన్నా
ఇంకేం లేదురా, ఆడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ డిస్ట్రిక్ట్ అలర్ట్ చేస్తారు అంతే, నాకు తెలుసు కదా జరిగింది.
అ- అదేరా, ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోద్ది కదా. అప్పుడు ఆడికి ఏం ఏం తెలియదు, అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతాడు ఒక ఆప్షన్, ఎక్కడికైనా వెళ్తామని అడిగాడు అనుకో, ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి, లేదా నాకు ఇలా లూప్కి వెళ్ళిపోతాను ట్రాన్స్కమ్ అని అడుగు. అప్పుడు ఆ దాని దాని మీద అప్పుడు ఏమన్నా అంటే అప్పుడు చూద్దాము. ఏం అక్కడ ఏమవుతుందో తెలియకుండా కంగారుగా నువ్వు ఎందుకు
ఇంకా అక్కడ ఏమవుతుంది అని ఏం లేదురా, అంతా ఊహిస్తుందే జరుగుతుంది అంతే. అలాగే ఒకటి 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 ఏదైతే ఊహిస్తున్నా స్లోగా జరుగుతుంది అంతే. కానీ పిల్లలను విద్య బాధ వేస్తున్నారు నాకు. వాళ్ళ ఏదైనా అయిపోతే వాళ్ళు ఇంకా నువ్వు అలా అంటారా, పిల్లలు విద్యను చూస్తుంటే నాకు చాలా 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 బాధ వేస్తుందిరా.
ఊరికే అలా ఏం మాట్లాడుతున్నా అర్థం అవ్వట్లేదు ఇలా. ఆ? ఆ. అలా ఏమన్నా ఉందా? అలా బుర్ర ఉందా నీకు?
మనందరూ చాలా హ్యాపీగా లేదురా, మనందరం చాలా హ్యాపీగా ఉంటామని అనుకున్నాను కానీ నేను మధ్యలో
ఒరే ఇప్పుడు ఏం నీకేం కొంపలు ఏం మునిగిపోలేదు ఇంకా. ఇప్పుడు ఇన్నాళ్ళు ఇచ్చేసి పోనీ ఇంకో రెండు రోజులు వెయిట్ చేయాలి, ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వేదో డిసిజన్ తీసుకుంటానంటే ఎట్లా పోతుంది?
ఆ వాతావరణం అది నా వల్ల కాదు అసలు. ఏమో తర్వాత తదనంతరం దాన్ని ఏ విధంగా నువ్వు క్లియర్ చేస్తావో చూడు, కానీ నా వల్ల అయితే కాదు.
రే బాబు నువ్వు కంగారు పడకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
కంగారేం లేదు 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 పిచ్చికేం కాదు, నా వల్ల అయితే కాదు ఇంకా. కానీ విద్య పిల్లలు మాత్రం నాకు చాలా జాలి వేస్తుంది. వాళ్ళు చాలా అదృష్టవంతులని అనుకున్నాను కానీ నేను ఇలాగ అవుతారని అనుకోలేదు మధ్యలో.
వాళ్ళు నిజ- వాళ్ళు నిజంగా అదృష్టవంతులేరా, కానీ నువ్వు ఆహా, వాళ్ళు అదృష్టవంతులే, నువ్వు మాట్లాడే నువ్వు చేసే పనుల వల్ల దురదృష్టవంతులు అవుతారు.
వాళ్ళు అదృష్టవంతులు కాదు అసలు.
చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను కంటే నాకు అది చాలా హ్యాపీ అని అనుకున్నాను.
ఉండు మాట్లాడుతున్నాడు ఒకసారి ఒకసారి నీతో మాట్లాడుతున్నాడు.
నువ్వు నువ్వు ఎవరితోటి మాట్లాడు, నేను బయట సీఎం గారి బందోబస్తు వచ్చాను ఇప్పుడు. అనవసరంగా విద్యను కంగారు పెట్టుకో.
ఇప్పుడు ఏం చేసుకుంటావు నువ్వు?
విద్య వాళ్ళు ఇంట్లో ఉన్నారు, నేను ఇంట్లో లేను.
ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావురా?
ఏం చేసుకుంటావనంటే ఏం చెప్తాను, నా వల్ల కావట్లేదు అసలు, నేను ఉండలేకపోతున్నాను అసలు.
నువ్వు అనుకున్న ఆఫీసులు అందరూ కూడా వాళ్ళు ఎవరు రిలీజ్ అయిపోయి రిజైన్ చేసేస్తారా? లేకపోతే అయ్యో నీకు నువ్వు ఇలా చేసేసుకున్నావు అని చెప్పేసి నీ ఫ్యామిలీని ఏమైనా ఆదుకుని నీ జాబ్ ఏమైనా మీ ఆవిడకి ఇచ్చేస్తారా? లేకపోతే ఇప్పుడు డి ఐదుగా రిజైన్ చేసేస్తారా? అయ్యో పాపం నా వల్ల ఇలా జరిగింది.
ఒరే ఏది జరగదురా, ఏది జరగదు, ఏది జరగదు.
మరి జరగనప్పుడు జరగనప్పుడు నీ ఫ్యామిలీ నెట్టేది ముంచేస్తున్నావు. ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉంది, పోనీ వెళ్ళి వాళ్ళు విషయం చూడాలి కదా పూర్తిగాను. ఇంతమంది వీఆర్లో ఉన్న వాళ్ళు లేరా? ఇంతమంది అనుకోకుండా సస్పెండ్ అయిన వాళ్ళు లేరా? ఇంతమంది చాలా ప్రాబ్లమ్స్లో ఫేస్ చేసిన వాళ్ళు లేరా? జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు లేరా?
ఒరే నేను ఇదే ఇదే ప్రాబ్లమ్ని నేను మును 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 ఇంకా నేను చేయలేను. పిల్లలు ఎదుగుతున్నారు, ఎదిగి కొద్దీ నేను ఇలా ఉన్నాను అనుకో.
పోనీ అవును, నువ్వు మానే ఇప్పుడు నిన్ను వదిలి ఇప్పుడు నిన్ను వదిలి ఇప్పుడు లాండర్ వదిలే, నేను ఏమైనా వద్దన్నా లాండర్ వదిలే, నీ జీతం వస్తుంది, తొంభై వేలు వస్తుంది, లాండర్ వదిలే. ఇప్పుడు ఏమైంది నీకు? నీకు జీతం కాదా కావాల్సింది? లాండర్ వదిలి ఇప్పుడు ఏమైంది? నాకు లాండర్ నేను నేను నన్ను నన్ను చేయనివ్వట్లేదు, లాండర్ నాకు వద్దు, వదిలే, లూప్ అడుగు ఇప్పుడు ఏముంది? అంతేగాని అసలు నువ్వు మాట్లాడే మాటలేంటి? నేను ఏదో అయిపోతానంటే నిజంగా చెప్తున్నాను రా, నీ భార్య పిల్లలు కానీ ఏమన్నా నీకు ఎలా ఉంటారో నీ పరిస్థితి ఊహించుకో అంతే. నువ్వు రోడ్ల మీద చూస్తుంటావు చూసావా, అంతకన్నా ఘోరం అవుతుంది. కనీసం వెనకాల వాళ్ళ వెనకాల అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా లేరు, అది మాత్రం గుర్తుపెట్టుకో. అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా కనీసం వెళ్ళి పుట్టింటికి వెళ్ళి ఏడటానికి కూడా ఎవరు లేరు ఆ అమ్మాయికి.